సో కోదండరామ్ గారు, ఇప్పుడు నిబంధనలు ఉల్లంఘించి నిర్మాణాలు చేపడుతున్నారని చెప్పేసి హైడ్రా పేరుతో కొన్ని నిర్మాణాలను కూల్చేస్తున్నారు, కొన్ని భవనాలను కూల్చేస్తున్నారు చూసాం మనం.
ఉమ్.
అయితే చాలా మటుకు హైదరాబాద్లో ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ బిల్డింగ్స్ అన్నీ కూడా ఈ నిబంధనలు ఉల్లంఘించి కట్టినవి, కానీ వాటి జోలికి మాత్రం వెళ్ళట్లేదు హైడ్రా. ఎందుకు అనేది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న.
అంటే హైడ్రా పరిధిలోకి రాని విషయాలు హైడ్రా ఎట్లా జోక్యం చేసుకుంటుందండి? ఒక బిల్డింగ్ లో క్లాస్ రూమ్లు ఎంత ఉండాలి, ఆహా ఇది క్లాస్ రూమ్ ఎంత ఉండాలి, ఉందా లేదా చూడాల్సింది ఇంటర్మీడియట్ బోర్డు కదా.
అంటే హై హైడ్రా పరిధి కాదు, yeah yeah
ఆ పని చేయాల్సింది ఇంటర్మీడియట్ బోర్డు. దానికి హైడ్రా జోలి
no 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 high హైడ్రా తరహాలో హైడ్రా ఏ రకంగా అయితే పనిచేస్తుందో అలాగే ఆ పని ఎందుకు ఇంటర్మీడియట్ బోర్డ్ చేయట్లేదు?
ఆ పని చేయట్లేదు అని అంటే కారణం ఏంటంటే, నేను ఇంతకుముందు మొట్టమొదట చెప్పినట్టు తల్లిదండ్రులకు కూడా ఇవి మంచి వ్యవస్థలు అనే ఒక అభిప్రాయం ఉంది. వాటి వల్ల కలుగుతున్న ప్రయోజనాలను ఎవరు కాదని అంటలేము. ప్రభుత్వానికి కూడా ఒక అభిప్రాయం ఏముందంటే వీటి వల్ల ర్యాంకులు వస్తున్నాయి, రాష్ట్రానికి పేరు వస్తుంది, మన పిల్లలు అన్ని గొప్ప సంస్థల్లో చేరుతున్నారు అనే అభిప్రాయంలో ఉన్నారు. వా ఆ సంస్థల వల్ల కలుగుతున్న ప్రయోజనాలను ఎవరు కాదనటం లేదు.
యా
కానీ కలుగుతున్నటువంటి అనర్థాలు, వాటి వల్ల పిల్లలపై పడుతున్నటువంటి మానసికమైన ఒత్తిడి కానీ, ఆర్థిక భారం, తల్లిదండ్రులపై పెరుగుతున్న ఆర్థిక భారాన్ని కానీ మనం దృష్టిలో పెట్టుకొని నియంత్రించకపోతే అది సమస్య అవుతుంది కదా. ఆ సమస్యలకు దృష్టి పెట్టడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఒక మంచి వ్యవస్థను అనవసరంగా అడ్డుకోవటం ఎందుకు అని. మూడోది చాలా కీలకం, ఒక అడ్వర్టైజ్మెంట్ మాయాజాలం అనేది కూడా ఎవరిని ఆలోచించనీయకుండా చేస్తున్నది.
రైట్.
నాలుగోది పరపతి. ఇంత డబ్బు ఒక నా నేను అనుకోవటము ఈ రెండు మూడు పెద్ద కార్పొరేట్ విద్యా సంస్థలు కలిపి ఒక నాలుగైదు వేల కోట్ల బిజినెస్ చేస్తుండొచ్చు. నాలుగైదు వేల కోట్ల టర్న్ ఓవర్ అని అంటే అది మామూలు విషయం కాదండి. రాష్ట్రంలో ఉన్న అతి టాప్ లెవెల్ బిజినెస్ సంస్థల్లో ఇవి వచ్చి చేరుతాయి. అంత టాప్ లెవెల్
ఇందాక మధుసూదన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారండి, బాండ్లు కొని గవర్నమెంట్ని మేనేజ్ చేస్తున్నాయి ఈ ప్రైవేట్ కాల్,
మేనేజ్ చేయగలుగుతారు, అది ఉంది, ఆ మాట ఉంది అని.
మరి వాటిపైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటారా?
వాటిపైన ఇప్పుడు ప్రభుత్వము తప్పనిసరిగా ఇప్పుడు సుప్రీంకోర్టు బాండ్లను కొనుగోలు చేసే వ్యవస్థను కొట్టేసింది. కొట్టేసిన తర్వాత అది ఆగిపోయింది. ఆ డబ్బుల్ని ఏం చేయాలనే దానిపైన ఇంకా తీర్పు రాలేదు. కానీ మొత్తం మీద ఆ రకంగా డబ్బులు పెట్టే వ్యవస్థ పనికిరాదు, అది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు, రాజ్యాంగ విరుద్ధము, ఎన్నికలను ఈ రకంగా ప్రభావితం చేయటం మంచిది కాదు అని చెప్పి వాటిని కొట్టేసిండ్రు.
రైట్ రైట్ అండి.
కొట్టేసిండ్రు కాబట్టి ఆగిపోయింది. లేకపోతే ఈ పాటికి ఇంకా విస్తృతమైపోయి రాష్ట్ర కేంద్ర స్థాయిలో ఉన్న ప్రతి పార్టీని కొనేసే ప్రయత్నం కూడా జరిగేది.
ఓకే ఓకే.
అట్లాంటి ప్రయత్నాలు కూడా ఉన్నాయి కదా, అవి లేవని మనం ఎట్లా అనగలం? ఆ సంస్థలకు సంబంధించిన వాళ్ళే మంత్రులు అవుతున్న సందర్భం కూడా మనం గమనిస్తూనే ఉన్నాం.
<laughs>